Hello everyone, welcome to CSB IAS Academy. I am RS Reddy. Prime Minister Narendra Modi నిన్న తిరుక్కురల్ అనేటువంటి ఒక ప్రాచీన తమిళ గ్రంథానికి అట్లాగే దాని రచయిత తిరువల్వార్కి సంబంధించి ఒక ట్వీట్ చేశారు. Prime Minister తన ట్వీట్లో మెన్షన్ చేసింది ఏంటి అంటే, ఈ తిరుక్కురల్ అనేటువంటి గ్రంథము rich thoughts, noble ideals and great మోటివేషన్కి ఇదొక ట్రెజర్గా పేర్కొన్నారు ప్రధాని. అట్లాగే తిరువల్లువార్ వర్డ్స్కి, తిరువల్లువార్ ఈ తిరుక్కురల్ అనే గ్రంథ రచయిత తిరువల్లువార్ వర్డ్స్కి బ్రైట్నెస్ అండ్ హోప్ని స్ప్రెడ్ చేసే పవర్ ఉంది అని ట్వీట్ చేశారు. దీంతోపాటు దేశవ్యాప్తంగా ఉన్నటువంటి యువత ఈ తిరుక్కురల్ అనే గ్రంథాన్ని చదువుతారనే ఆశాభావాన్ని వ్యక్తం చేశారు Prime Minister. నిన్నటి ట్వీట్లో మాత్రమే కాదు, ఇటీవల చైనాతో బార్డర్లో ఉద్రిక్తతలు పెరిగినప్పుడు Prime Minister నరేంద్ర మోదీ లద్దాఖ్లో పర్యటించారు. ఆ పర్యటనలో సైనికులలో స్థైర్యాన్ని నింపే విధంగా ప్రసంగిస్తున్నప్పుడు కూడా ఈ తిరువల్లువార్ రచనల గురించి ప్రస్తావించారు నరేంద్ర మోదీ. అంతేకాదు, లాస్ట్ ఇయర్ 2019 నవంబర్లో Prime Minister బ్యాంకాక్ వెళ్ళినప్పుడు ఈ తిరుక్కురల్ గ్రంథం యొక్క థాయ్ వెర్షన్ని, అంటే ఈ తిరుక్కురల్ తమిళంలో రచించారు కదా, దీని థాయ్ ట్రాన్స్లేషన్ని కూడా బ్యాంకాక్లో ఆవిష్కరించారు Prime Minister. దీంతోపాటు తమిళనాడులో లాస్ట్ ఇయర్ తిరువల్లువార్ పేరు న్యూస్లో కనిపించింది. సో ఈ నేపథ్యంలో మనము ఇప్పుడు ఈ తిరుక్కురల్ గురించి, తిరువల్లువార్ గురించి డిస్కస్ చేస్తాము. దీనికి కారణం ఏంటి అంటే, తిరుక్కురల్ అనే గ్రంథము ఆ టెక్స్ట్ సంగం లిటరేచర్కి సంబంధించింది. సో సంగం లిటరేచర్ మనము ఆర్ట్ అండ్ కల్చర్లో పార్ట్గా చదువుతాము సంగం లిటరేచర్ గురించి. అంటే ఈ తిరుక్కురల్కి తిరువల్లువారికి మన సిలబస్తో సంబంధం ఉంది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు మనం డిస్కస్ చేస్తున్నటువంటి తిరుక్కురల్ అనే గ్రంథము సంగం సాహిత్యానికి సంబంధించింది, సంగం లిటరేచర్. సో ఈ సంగం లిటరేచర్ అంటే ఏంటి, ఎప్పుడు వచ్చింది, అట్లాంటి డీటెయిల్స్ తెలియాలి అంటే మనం ఒకసారి ఏన్షియంట్ హిస్టరీలోకి వెళ్ళాలి. ఏన్షియంట్ హిస్టరీలో కూడా మనం డిస్కస్ చేస్తున్నటువంటి టైం పీరియడ్ 300 BC నుంచి 300 AD. So ఇది అప్రాక్సిమేట్లీ ఈ టైం అనమాట. ఎగ్జాక్ట్లీ ఇదే అని చెప్పట్లేదు. దీనికి రీజన్ ఏంటి అంటే ఈ టైం పీరియడ్కి సంబంధించి హిస్టారియన్కి హిస్టారియన్కి మధ్యన రకరకాల అభిప్రాయాలు ఉంటాయి. సో ఈ పీరియడ్లో, ఈ కాలంలో మన సౌత్ ఇండియా ఎట్లా ఉంది అంటే, ఇక్కడ మేజర్గా 3 కింగ్డమ్స్ ఉన్నాయి. చోళ రాజ్యము, పాండ్య రాజ్యము, చేర రాజ్యము. సో ఈ 3 రాజ్యాలలోని కవులు ఈ మూడు రాజ్యాలలోని కవులకు సంబంధించి కవి సమ్మేళనము పాండ్య రాజ్యంలో జరిగింది. ఈ పాండ్య రాజ్యంలో ఈ కవి సమ్మేళనాలు 3 సార్లు జరిగాయి. ఈ 3 సార్లు జరిగినటువంటి ఈ సమావేశాలని మొదటి దాన్నేమో తలై సంఘము అంటాము, రెండో దాన్నేమో ఇడై సంఘము అంటాము, మూడోదేమో కడై సంఘము అంటాము. సో ఈ 3 సంఘం సమావేశాలలో వచ్చినటువంటి సాహిత్యాన్ని సంఘం లిటరేచర్ అంటాము. అయితే ఈ 3 సమావేశాలలో కూడా చాలా అత్యద్భుతమైన సాహిత్యాన్ని అందించారు ఆనాటి కవులు. మనం ఇప్పుడు డిస్కస్ చేస్తున్నటువంటి తిరుక్కురల్ అనే గ్రంథము మూడవ సంఘం సమావేశంలో రచించబడ్డది. అయితే ఇది మూడో సంఘం సమావేశంలో రచించబడ్డప్పటికీ మనము మొదటి 2 సంఘం సమావేశాలను గురించి కూడా ఇప్పుడు డిస్కస్ చేస్తాము. సంఘం సాహిత్యానికి సంబంధించి 3 సమావేశాలు జరిగాయని చూసాం కదా. ఈ 3 సమావేశాలలో మొదటి దాన్ని తలై సంఘము అంటారు. తలై సంఘము అంటే అర్థం మొదటి సంఘము అనే అర్థం వస్తుంది. సో ఈ మొదటి సంఘము మదురైలో జరిగింది. మదురై పాండ్యుల రాజధాని. సో దీనికి అధ్యక్షుడు అగస్త్య మహాముని. ఇప్పటికే మీరు అగస్త్య మహాముని గురించి వినే ఉండుంటారు. నార్త్ ఇండియాలో ఉన్నటువంటి ఆర్య సంస్కృతిని సౌత్ ఇండియాకి తీసుకొచ్చినటువంటి వ్యక్తి ఈ అగస్త్య మహాముని. సో ఈ తలై సంఘం కాలంలో రచించినటువంటి సాహిత్యం ఏది లభించట్లేదు. నెక్స్ట్ సమావేశము దీన్ని ఇడై సంఘము అంటారు. ఇడై సంఘము అంటే మధ్య సంఘము అనే అర్థం వస్తుంది. సో ఇడై సంఘం కపదపురంలో జరిగింది. దీనికి అధ్యక్షత వహించింది 12 మంది అగస్త్యుని శిష్యులు. ఈ ఇడై సంఘం కాలంలో రచించినటువంటి గ్రంథాలు అంటే చాలా గ్రంథాలు రచించారు, కానీ తొల్కప్పియం అనే ఒకే ఒక గ్రంథం మాత్రం లభిస్తుంది. ఈ తొల్కప్పియం అనే గ్రంథాన్ని రచించినటువంటి రచయిత తొల్కప్పియార్. ఇక్కడ ఒక పాయింట్ మెన్షన్ చేయాలి. మొత్తం తమిళ సాహిత్యంలో లభిస్తున్నటువంటి మొట్టమొదటి గ్రంథము ఈ తొల్కప్పియం. అంటే ఇక్కడ తమిళ సాహిత్యం మొత్తంలోనే తొల్కప్పియం మొదటి గ్రంథం అని చెప్పట్లేదు. దొరుకుతున్నటువంటి గ్రంథాలలో అంటే లభ్యమవుతున్నటువంటి గ్రంథాలలో మొదటి గ్రంథము ఈ తొల్కప్పియం. దీన్ని రచించింది తొల్కప్పియార్. సో దేనికి సంబంధించింది ఈ గ్రంథము అంటే, ఈ గ్రంథము బేసిక్గా గ్రామర్, వ్యాకరణానికి సంబంధించింది. అట్ the same time సంఘం పీరియడ్లో, సంఘం కాలంలో సామాజిక ఆర్థిక జీవనానికి సంబంధించిన సమాచారాన్ని కూడా అందిస్తుంది ఈ తొల్కప్పియం అనే గ్రంథము. నెక్స్ట్ సమావేశము మూడో సమావేశము, ఇది కడై సంఘం అంటారు. మూడో సమావేశాన్ని కడై సంఘం అంటారు. కవి సమ్మేళనం జరిగింది పాండ్య రాజ్యంలో అన్నాం కదా. ఆ కవి సమ్మేళనంలో జరిగిన మూడో సమావేశాన్ని ఏమంటాము అంటే కడై సంఘము అంటాము. అంటే చివరి సంఘము అనే అర్థం వస్తుంది. ఇది ఎక్కడ జరిగింది? మదురైలో జరిగింది. సో దీనికి అధ్యక్షత వహించింది నక్కిరార్.
ఈ సమావేశంలో భాగంగా అనేక గ్రంథాలు రచించారు. సో అయితే ప్రధాన గ్రంథాలు మాత్రం రెండున్నాయి. ఆ రెండు ప్రధాన గ్రంథాల్లో ఒకటి తిరుమరుగాత్రుపదై, రెండో గ్రంథమేమో తిరుక్కురల్. ఈ తిరుమరుగాత్రుపదై అనే గ్రంథాన్ని నక్కిరార్ రచించారు. ఎవరైతే ఈ సమావేశానికి అధ్యక్షత వహించారో ఆ నక్కిరార్ ఈ తిరుమరుగాత్రుపదై అనే గ్రంథాన్ని రచించారు. నెక్స్ట్ తిరుక్కురల్ అనే గ్రంథం కూడా ఈ సమావేశంలోనే రచింపబడ్డది. మనం ప్రధాని మోదీ గారు ప్రస్తావిస్తున్నటువంటి గ్రంథము ఈ తిరుక్కురల్. ఇది మూడో సంఘంలో అంటే కడై సంఘం సమావేశాల్లో భాగంగా రచింపబడ్డటువంటి గ్రంథము ఈ తిరుక్కురల్. దీన్నే కురల్ అని కూడా అంటారు. దీని రచయిత తిరువల్లువార్, ఇతన్నే వల్లువార్ అని కూడా పిలుస్తారు. ఈ తిరువల్లువార్ కవి మరియు తత్వవేత్త, అంటే పోయెట్ అండ్ ఫిలాసఫర్. సో ఇతను రచించినటువంటి ఈ తిరుక్కురల్ అనే గ్రంథము మొత్తం తమిళ్ లిటరేచర్లోనే, మొత్తం తమిళ సాహిత్యంలోనే చాలా ఉన్నతమైన ప్రాధాన్యతని కలిగి ఉన్నటువంటి గ్రంథం ఇది. ఇది ప్రపంచంలోని గొప్ప మత గ్రంథాలలో ఒకటిగా దీన్ని పోల్చుతారు. ఈ గ్రంథాన్ని విదేశీ భాషలతో పాటు అనేక ఇతర భాషలలోకి అనువదించారు. ఈ గ్రంథం బేసిక్గా ధర్మము, అర్థము, అట్లాగే కామము ఈ మూడు అంశాల గురించి ప్రస్తావిస్తుంది. మన లిటరేచర్లో, తమిళ్ ఏన్షియంట్ లిటరేచర్లో, at the same time Tamil లిటరేచర్లో దీనికి చాలా ఇంపార్టెన్స్ ఉంది. ఈ గ్రంథం గురించే ఇప్పుడు ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రస్తావిస్తున్నారు. ఆ గ్రంథం తిరుక్కురల్ అండ్ దాన్ని రచించిన రచయిత తిరువల్లువార్. సో మనకి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో సంగం సాహిత్యం అంటే ఏంటి, అట్లాగే సంగం సాహిత్యంలో ఏ సమావేశానికి ఎవరు అధ్యక్షత వహించారు, ఏ సమావేశంలో ఎట్లాంటి గ్రంథాలు వచ్చాయి, ఇట్లాంటి డీటెయిల్స్ మనకి తెలిసి ఉండాలి. దానికోసమే ఈ డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్. Thank you.